శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ శుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్యోదయమే శుక్రవారం. ఈ శుక్రవారం చాలా చక్కటి శుక్రవారం, శుభోదయంగా ఉంటుంది. సూర్య ఉదయం నుంచి సాయంత్రం వరకు కొద్దిగా శ్రమతో కూడిన పనులు చేస్తారు. కొంచెం నిరాశ కలిగించవచ్చు, మానసిక ఒత్తిడి ఉంటుంది. దృఢంగా ఉండాలి, శక్తివంతంగా ఉండాలి. నిరాశ కలిగించిన విషయాల్లో ప్రత్యేక దృష్టి చూపించాలి. కొంచెం ఆలోచించి ఎటువంటి కార్యక్రమాలన్నా చేసుకునేదానికి మీరు ముందు పక్కా ప్రణాళికతో ఉండాలి. ఎందుకంటే ఎప్పుడైనా కానీ చంద్రుడు రాశికి 12వ రాశిలో సంచారం చేస్తూ హస్తా నక్షత్రంలోకి వచ్చినప్పుడు కార్యసిద్ధి కార్యక్రమాలన్నీ కూడా కొద్దిగా మార్పు కలిగించే అవకాశం ఉంటుంది. మానసిక ఒత్తిడిని కూడా ఇచ్చేటప్పుడు మనం కొద్దిగా జాగ్రత్తగా ఉంటే చాలు. ఈరోజు బంధువర్గుల్లో కానీ, స్నేహితుల్లో కానీ, వ్యాపార రంగంలో ఉన్న పార్ట్నర్షిప్ వ్యాపారస్తులు కానీ కొద్దిగా కొన్ని సమస్యలు మనకు బయటపడతాయి. డబ్బుల విషయాల్లో ఎక్కడ మనం చేజారాము, ఎటువంటి ఇబ్బందుల్లో మనం ఆర్థిక స్థితిలో కూరుకుపోయామనేది విధి విధానాలన్నీ కూడా సంపూర్ణంగా మీకు తెలియపరచడానికి ఎప్పుడైనా గ్రహాలు సంపూర్ణంగా తన యొక్క రాశినాథుడి యొక్క బలం కోల్పోయినప్పుడు మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. అలాగే తల్లిగారి యొక్క ఆరోగ్య విషయంలో కొంచెం శ్రద్ధ తీసుకోండి. తండ్రి గారి ఆరోగ్యం కూడా కొంచెం శ్రద్ధ తీసుకోండి. కొద్దిగా శస్త్రచికిత్సలు అవసరం పడచ్చు. అందువల్ల కొంచెం మనం వాళ్ళ గురించి కొంచెం శ్రద్ధ తీసుకుంటే కూడా చాలు. అలాగే మీకు మీ మనసు రీతిగా ప్రశాంతతగా కొన్ని విషయాలలో అలజడి సృష్టించే కొన్ని మానసిక ఒత్తిడి ఉంటుంది. కానీ ప్రేమ విషయంలో అధికారికంగా మీకు ఎటువంటి మీలో ఉన్న నిజాయితీని మీరు వ్యక్తపరచడం వల్ల ఎదుటి వాళ్ళు కొంచెం ఇబ్బందులు కలిగించే అవకాశం కూడా ఉంటుందని శాస్త్రరీతిగా చెప్పబడుతుంది. అలాగే నూతన ఉత్సాహంతో ఉద్యోగ ప్రయత్నం, చాలా రోజులుగా చేజారిపోతున్న ఉద్యోగంలో చేరిపోయే అవకాశం మీకు సంపూర్ణంగా కలుగుతుంది. అలా వ్యాపార రంగంలో ఉన్నవారు కొంచెం శ్రద్ధతో కూడిన నూతన వ్యాపారాల గురించి ఆలోచించి ప్రయత్నాలు చేసుకోవడం మంచిది. ఉద్యోగస్తులకి ప్రత్యేకంగా ఎప్పుడూ ఉన్నట్లే చాలా ప్రశాంతంగానే ఉంటుంది. కానీ ఒక ప్రమాదకరమైన కొన్ని సూచనలు మీకు ముందుగా తెలియపరచడం వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఉద్యోగరీతిగా. అలాగే స్త్రీలకు ప్రత్యేకంగా ఈరోజు మంచి రోజు. దైవ దర్శనాల్లో అమ్మవారి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవచ్చు. కుటుంబపరమైన సమస్యలు తీరిపోతాయి.